కదా ఇతను అరెస్ట్ చేయాల్సింది.
అంటే పైగా ఇతను కొనేసి అమ్మేసాను అంటున్నాడు. ఎలా కొన్నానో అలాగే అమ్మేసాను అంటున్నాడు. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆ భూములు వేరే పేరు మీద రిజిస్టర్ అయిపోయినాయి అక్కడ.
అప్పుడు ఏంటంటే దాంట్లో నాకు అర్థమవుతున్న ప్రకారం అయితే ఎవడో బ్రోకర్ గారు ఇట్టండి అమ్ముతుంటారు, అట్టంటే తక్కువ ధరకు వస్తుంది కదా అని కొనేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్నాక తెలిసింది ఇది అగ్రిగోల్డ్ వాళ్ళదని, అటాచ్మెంట్లో ఉన్నదని.
హ్మ్. అదే. ఇమ్మీడియేట్‌గా అమ్మేశారు.
ఇమ్మీడియట్గా అమ్మేసి చేతులు దులుపుకున్నారు వీళ్ళు.
కానీ ఇప్పుడు హ్మ్.
అది క్రైమ్ అయింది.
హ్మ్. వీళ్ళు లాగుతున్నారు.
అప్పుడు ఏం చేయాలి, ఇతను మంత్రిగా ఉన్న టైంలోనే అట్ట తప్పుడుది చేసినందుకు వాడిని అరెస్ట్ చేయించి ఆ డబ్బులు రికవర్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది చేయకపోవడం తప్పు
అయినా అసలు ముందు రిజిస్ట్రేషన్ జరగడమే తప్పేమో అని.
అంతే కదా.
ఇప్పుడు ఈడీ అటాచ్‌మెంట్‌లో ఉండగా రిజిస్ట్రేషన్ ఎలా జరుగుద్ది?
రిజిస్ట్రేషన్ చేయడం తప్పు. దాంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు ఎనిమిది మంది తొమ్మిది మంది ఉన్నారు. నేను అనేది ఏంటంటే ఒకటి, వీళ్ళు చట్ట ప్రకారం చేయాల్సింది చేయక ఏ చేతులు దులిపేసుకుందామని వీళ్ళు చూసుకుని ఆ రోజున చేయగలుచుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, అసలు రిజిస్ట్రేషన్ చేయడం దగ్గర నుంచి ఎంత జరిగితే వాళ్ళందరినీ వదిలేసేసి ఫస్ట్ తీసుకెళ్లి జోగి రమేష్ కొడుకుని పెట్టేసేసేయడం అనేటటువంటిది పొలిటికల్ యూసేజ్ కోసం తప్పించి నిజంగా ఆ కేసు పట్ల చిత్తశుద్ధి ఉన్నట్టుగా అనిపించదు మనకి.
హ్మ్. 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 రైట్ చూద్దాం జోగి.